Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ప్రధాని మోదీకి తెలుగు స్టార్ హీరోలు బర్త్డే విషెస్ చెప్పారు. ఆయురారోగ్యాలతో భారతదేశాన్ని మోదీ ఎప్పుడూ ఉన్నత శిఖరాల వైపు నడిపించాలని చిరు ఆకాంక్షించారు. మోదీకి బర్త్డే విషెస్ చెప్పారు. ఇక జనసేనాని పవన్ కూడా మోదీకి స్పెషల్ విషెస్ చెబుతూ ఓ సుదీర్ఘ పోస్ట్ చేశారు. మన దేశాన్ని ముందుకు సాగిస్తున్న ఆయన తీరును తన పోస్ట్లో పవన్ కొనియాడారు. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా మోడీకి బర్త్డే విషెస్ చెప్పారు. కింగ్ నాగార్జున కూడా నరేంద్ర మోడీకి 75వ పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ తన ట్వీట్లో రాసుకొచ్చారు. రామ్ చరణ్ కూడా మోదీకి బర్త్డే విషెస్ చెబుతూ ట్వీట్ చేశారు. ఎన్నో అంచనాల మధ్య సెప్టెంబర్ 5న థియేటర్స్లోకి వచ్చిన Mirai movie super duper hit talk తెచ్చుకుంది. బాక్స్ ఆఫీస్ దగ్గర కుప్పలు తెప్పలుగా కలెక్షన్స్ వచ్చేలా చేసుకుంటోంది. ఏకంగా 100 కోట్ల మార్కును రీచ్ అయింది. దీంతో ఈ మూవీ టీం విజయవాడలోని గ్రాండ్ సక్సెస్ ఈవెంట్ను నిర్వహించారు. ఆ ఈవెంట్లో ప్రొడ్యూసర్ విశ్వప్రసాద్ హీరో తేజ సజ్జాకు సూపర్ గిఫ్ట్ ఇస్తున్నట్టు చెప్పి సర్ప్రైజ్ చేశాడు. కోట్ల విలువ చేసే బ్రాండ్ న్యూ లగ్జరీ కార్ను గిఫ్ట్గా ఇవ్వబోతున్నట్టు అనౌన్స్ చేశాడు. హీరోకి మాత్రమే కాదు, డైరెక్టర్ కార్తిక్ ఘట్టమనేని కూడా కార్. సాయి మార్తాండ్ డైరెక్షన్లో తెరకెక్కిన లిటిల్ హార్ట్ సినిమా సంచలన కలెక్షన్స్కు కేర్ ఆఫ్గా మారింది. కేవలం 2.4 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా 10 రోజుల్లోనే 32 కోట్లకు పైగా వసూళ్లు సాధించి ట్రేడ్ వర్గాలను ఆశ్చర్యపరిచింది. ఇప్పటికే ఈ చిత్రాన్ని అల్లు అర్జున్, రవితేజ, నాని, విజయ్ దేవరకొండ వంటి పలువురు స్టార్ హీరోలు ప్రశంసించగా, తాజాగా మహేష్ బాబు ప్రశంసలతో సినిమాకు మరింత ప్రచారం లభించినట్లయింది. ఆఫ్టర్ బలగం డైరెక్టర్ వేణు ఎల్లమ్మ కథతో ప్రేక్షకుల ముందుకు రావడానికి తెగ ప్రయత్నం చేస్తున్నాడు. దిల్ రాజు ఈ సినిమాను ప్రొడ్యూస్ చేసేందుకు ముందుకు వచ్చినా కూడా ఎల్లమ్మకు హీరో సెలక్షనే బిగ్ ఇష్యూగా మారింది. ఇప్పుడు మొదట ఈ సినిమాలో హీరోగా నానిని అన్నారు. కానీ ఆ వెంటనే నాని సైడ్ అయిపోయినట్టు న్యూస్ బయటికి వచ్చింది. ఇక నిన్న కాక మొన్నటి వరకు ఈ సినిమాను నితిన్ చేస్తున్నట్టు చెప్పారు. దిల్ రాజు కూడా కన్ఫర్మ్ చేశాడు. కానీ కట్ చేస్తే తమ్ముడు రిజల్ట్తో ఈ ప్రాజెక్ట్ నుంచి నితిన్ తప్పుకున్నట్టు న్యూస్. దీంతో ఈ సినిమా పరిస్థితి మళ్ళీ మొదటికే వచ్చిందట. సినిమా స్టోరీ బలంగా ఉండటం, కథ కాంప్లికేటెడ్గా ఉండడంతోనే ఈ సినిమాను కమర్షియల్ హీరోలు పక్కకు పెడుతున్నట్టు ఇప్పుడు మరో న్యూస్ ఫిలిం నగర్లో చక్కర్లు కొడతాం. దీంతో ఈ సినిమాకు తెలుగులో హీరోలు కరువు అనే కామెంట్ వస్తోంది ఇప్పుడు. రజనీకాంత్, కమల్ హాసన్ కాంబో విషయంలో మరింత క్లారిటీ వచ్చింది. త్వరలో రాజ్ కమల్ ఇంటర్నేషనల్ బ్యానర్లో ఓ సినిమా చేయబోతున్నట్టుగా కన్ఫర్మ్ చేశారు సూపర్ స్టార్. అయితే ఈ సినిమా కథ, దర్శకుడు ఇంకా ఫైనల్ కాలేదని, అవి ఫైనల్ అయిన తర్వాత పూర్తి క్లారిటీ వస్తుందన్నారు రజనీ.
ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా ఆయన బయోపిక్ అనౌన్స్ అయింది. మా వందే అనే టైటిల్తో తెరకెక్కుతున్న ఈ సినిమాలో మలయాళ నటుడు ఉన్ని ముకుందన్ మోదీ పాత్రలో నటిస్తున్నారు. ఈ సినిమాలో మోదీ బాల్యం నుంచి ప్రధానిగా ఎదిగిన ప్రయాణాన్ని చూపించబోతున్నారు. క్రాంతి కుమార్ సిహెచ్ దర్శకుడు. కేజీఎఫ్, సలార్ సినిమాల బ్యాక్గ్రౌండ్ స్కోర్కు సంబంధించి ఇంట్రెస్టింగ్ విషయాన్ని రివీల్ చేశారు సంగీత దర్శకుడు రవి బస్రూర్. బీజీఎం విషయంలో చాలా పర్టికులర్గా ఉండే ప్రశాంత్ నీల్ ఆ రెండు సినిమాలకు ఎన్నో ట్యూన్స్ రిజెక్ట్ చేశారన్నారు. ప్రశాంత్ నో చెప్పిన ట్యూన్సే దాదాపు 24 TB వరకు ఉన్నాయన్నాడు సంగీత దర్శకుడు. అజిత్ హీరోగా ఆదిక్ రవిచంద్రన్ తెరకెక్కించిన చిత్రం Good Bad Ugly. Mythri Movie Makers నిర్మించిన ఈ చిత్రం 250 కోట్లకు పైగా వసూలు చేసింది. ఈ చిత్రంలో తన అనుమతి లేకుండా పాటలు వాడుకున్నారంటూ నిర్మాతలపై కేసు పెట్టారు మాస్ట్రో ఇళయరాజా. ఆయనకు అనుకూలంగా మద్రాస్ హైకోర్టు తీర్పు ఇవ్వడంతో ఈ సినిమాను ఓటీటీ నుంచి తొలగించారు నెట్ఫ్లిక్స్. ఇండియాలో మాత్రమే గుడ్ బ్యాడ్ అగ్లీ అందుబాటులో ఉండదు. చిన్న సినిమాగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన లిటిల్ హార్ట్ సంచలన విజయం సాధించింది. యూత్ఫుల్ కామెడీ ఎంటర్టైనర్గా తెరకెక్కిన ఈ మూవీ మీద సినీ ప్రముఖులు ప్రశంసలు కురిపిస్తున్నారు. తాజాగా ఈ సినిమా చూసిన సూపర్ స్టార్ మహేష్ బాబు చిత్ర యూనిట్ను అభినందించారు. సంగీత దర్శకుడు సింజిత్ ఎర్రవెల్లిని ప్రత్యేకంగా అభినందించారు సూపర్ స్టార్. ఆహాలో వస్తున్న తెలుగు ఇండియన్ ఐడల్ సీజన్ 4లో మెరిశారు OG heroine Priyanka Arul Mohan. September 19, 20న ప్రసారం కాబోయే ఓజీ ఐడల్ పార్టీ ఎపిసోడ్స్లో భాగమయ్యారు ప్రియాంక మోహన్. ఈ ఎపిసోడ్ చిత్రీకరణ పూర్తయింది. సెప్టెంబర్ 17న ప్రోమో విడుదల కానుంది.